హాయ్ హాయ్, ఇప్పుడు నేను ట్రాఫిక్లో వెళ్తున్నా కదా, ఇగో చూడండి ట్రాఫిక్. ట్రాఫిక్లో ఎలా వెళ్తున్నామంటే మెల్లగా నడుచుకుంటున్నట్టుగా వెళ్తున్నాం. ఆ నడుచుకుంటూ పోయేవాడు మనకెళ్ళి చూసి ఏమిరా మెల్లగరా నువ్వు, నేను పోతున్నా అని చెప్పి అనుకుంటూ పోతే నేను పోతాన్నా నేను పోతాన్నా అన్నట్టుగా పోతున్నట్టు అనిపిస్తుంది. ఈ కారు భలే ఉందా అబ్బా. ఈ కారు ఏం కారు ఇది? ఇగో ఇది ఇది
అవుట్.
ఏం కారు అది?
ఏదో ఓయూటీ అని ఉంది.
గుడ్డు ఇది
బజాజ్ బజాజ్ అవుట్.
బజాజ్ స్పెల్లింగ్ ఏంటిది?
ఓయుటిటి.
ఓయూటీఈయా? ఓకే,
ఆటో.
ఆటో నాది, బుడ్డగా భలే ఉందిలే. సరే, మనం ఇట్లా ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నప్పుడు మెల్లగా వెళ్తున్నప్పుడు ఏందిరా ఈ ట్రాఫిక్ అనుకునే బదులు ఒక వీడియో చేసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ పోతే బాగుంటుంది కదా. అందుకని ఇప్పుడు మాట్లాడడం మొదలుపెట్టా. ఇలా మాట్లాడండి, ఇలా మాట్లాడడం కరెక్ట్గా ఉందంటారా? మీరు ఏమంటారు? ఒకసారి చిన్న కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలా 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 జస్ట్ ఇలా సబ్స్క్రైబ్ చేయండి. ఇది పైకి అనడం బాగుంది. లైక్ కొట్టండి, లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితే నేను చాలా వీడియోలు చేస్తా, ఏమంటారు? ఓకే, ఇప్పుడు ఒకసారి ఏమైందంటే ఇలాగే వెళ్తున్నాము. ఎక్కడ మన జీవీకే వన్ ఐడియా ఉంది కదా మీకు బంజారా హిల్స్లో. ఆ జూ జీవీకే వన్ ముందు నుంచి మసబ్ ట్యాంక్ నుంచి అటు టీవీ నైన్ వైపు వెళ్తున్నాం అనమాట. సో జీవీకే వన్ దగ్గర పెద్ద రోడ్డు ఉంటుంది, డౌన్ ఉంటుంది అనమాట. సో అక్కడ వచ్చినప్పుడు ఏ వెహికల్ అయినా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, ఎందుకంటే వెడల్పు ఉంది, డౌన్ ఉంది కాబట్టి. అక్కడే రైట్ సైడ్ ఫ్లైఓవర్ స్టార్ట్ అవుద్ది. అక్కడే వెళ్తున్నాం, ఎదురుగా బస్సు ఉంది, బస్సు వెనకాల నేను, మా ఫ్రెండ్ ఉన్నాడు. మా ఫ్రెండ్లో డ్రైవింగ్లో పర్ఫెక్ట్, అసలు ఇలా కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి చేతులు వదిలిపెట్టి కాళ్ళు లేకుండా ఎలా అయినా సరే డ్రైవింగ్ చేసి పడేస్తారు, అంత బాగా డ్రైవింగ్ చేస్తాడు. చేస్తున్నాడు మావాడు, డ్రైవింగ్ చేస్తున్నాడు. నేను పక్కన కూర్చొని ఉన్నా. మ్యాక్సిమం నేను నాకు డ్రైవింగ్ వచ్చి చాలా మంది డ్రైవింగ్ రాదేమో అనుకుంటారు, ఎందుకంటే నేను ఇక్కడ డ్రైవింగ్ చేయను కాబట్టి. ఎప్పుడు చూసినా పక్కన కూర్చొని ఉంటాను, ఎందుకంటే కాల్స్ మాట్లాడడం, ల్యాప్టాప్లో చూసుకోవడం, ఏదైనా వర్క్ చేసుకోవడం అవి చేస్తా కాబట్టి డ్రైవింగ్ మా వాళ్ళకి ఇచ్చేస్తా, నేను నా పక్కన కూర్చుంటా, నేను పక్కన కూర్చుంటా. వాళ్ళు ఎవరు లేనప్పుడు నేనే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతా, అది వేరే సంగతి. అయితే పక్కన కూర్చొని ఉన్నా, ఆ బస్సు వెనకాల వెళ్తున్నాం, బస్సు వాడు చాచి బ్రేక్ కొట్టిండు కసాక్. ఇప్పుడు మనం ఏం చేయాలి, పోయి గుద్దాలా? మావాడు కూడా కసాక్ బ్రేక్ కొట్టిండు, కీస్ అని కూడా ఆగింది. మరి బస్సు వాడు ఆగిండు, మనం ఆగినాం. మాకు నాలుగైదు ఫీట్ల దూరంలో ఆపేసాం. గుద్దు గుద్దు పడేస్తే ఆ బస్సు ముక్కలు అయిపోదు, అందుకని ఆగి పడేసినాం, ఆగినాం. మరి వెనకాల ఒక ఒకరు వస్తున్నారు, మరి వాళ్ళు కూడా అట్లా ఆగాల? మనలాగా ఎలర్ట్గా ఉంటారా వాళ్ళు? ఉంటారు కదా ఎలర్ట్గా, ఓ ఓ ఓ ఓ ఓ ఊగుతుంది, మనలాగా ఎలర్ట్గా ఉంటారు కదా. వచ్చి డమాలని గుద్దారు వెనకాల, ఇటే వెళ్దాం, డమాలని గుద్దారు వెనకాల, ఢోమ్ అని సౌండ్ వచ్చింది. ఎవర్రా అని చూస్తే ఒక కారు. అబ్బా ఏదో అయిందిరా అనుకున్నాం. అక్కడ బస్సు ఆగిపోయింది కాబట్టి, ట్రాఫిక్ కూడా ఉంది కాబట్టి మేము వెనక్కి పోయి చూసుకుంటే వెనకాల ఆ బంపర్ కొద్దిగా వంకర పోయింది. చూసినాం, ఏమీ అనలే. అమ్మాయి బయటకు వచ్చింది, ఏమిరా డ్రైవింగ్ రాకుండా రోడ్ల మీకు ఎట్లా వస్తారా మీరు? ఏ డ్రైవింగ్ రాదా, డ్రైవింగ్ రాకుండా రోడ్ల మీద ఎట్లా వస్తారా మీరు?
డ్రైవింగ్ చేయడం నేర్చుకోండి ఫస్ట్. మీకు ఎవరు లైసెన్స్ ఇచ్చాడు? ఆ డామ్ డూమ్ డామ్ డూమ్ అరుస్తా ఉంది. మా పక్కన నోడికి తిక్క ఎక్కువ, తిక్క రేగిందంటే మామూలుగా ఉండదు. కానీ నేను ఆగు ఆగు ఆపుతున్నా మావాడిని. ఎందుకనంటే ఈ పుసుకుని ఒక మాట జారనుకో, ఎదురుగా ఉన్నది అమ్మాయి. అమ్మాయి ఒక మాట అన్నా ఒక మాట మన మన పడ్డా పర్వాలేదు, కానీ నన్ను అమ్మాయి తిట్టింది, లేకపోతే అమ్మాయి నన్ను బూతులు తిట్టింది, మనం దూషించింది, మమ్మల్ని అవహేళన చేసింది అవహేళన చేసింది అని మనం ఏం చెప్పినా ఎవడు వినిపించుకోడు. కానీ అమ్మాయి వెళ్ళి ఒక్క మాట అంటే మనని తిట్టాడు అనో, లేకపోతే మిస్ మిస్బిహేవ్ చేశాడనో, లేకపోతే డర్టీగా మాట్లాడాడు అనో ఒక మాట అన్నారంటే మనకి ప్రాబ్లం. ప్రాబ్లం అంటే పోలీసు వాళ్ళు మనం ఈజీగా నమ్మేసి మనం పెడతా లోపల ఇస్తారని కాదు, కానీ ప్రాబ్లం ప్రాబ్లమే కదా. మనం ఏదో పని మీద వెళ్తున్నాం, ఇప్పుడు ఆ పని వదిలేసుకొని పోలీసు వాళ్ళతో మాట్లాడుకొని ఎవరితోనో కాల్ చేయించుకొని, అరే బాబు వాడు మంచివాడు బాబు వాడు కాదని చెప్పేసి నేను ఎక్స్పీరియన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేసి నేను ఏమైనా తిట్టలేదండి అని ఆమె నన్ను తిట్టిందండి, ఎంత పెద్ద కథ. నేను మా వాడిని ఆగురా ఆగురా, మనం ఒక పని మీద వెళ్తున్నాం, ఇప్పుడు ఆమెతో గొడవద్దు, గుద్దింది, నీ డ్రైవింగ్ రాదా అంటుంది, రాదనుకో కాసేపు లేడీస్తో మనం పెట్టుకోవద్దు, సిచ్యువేషన్స్ బాగాలేవు వద్దు అని అంటే మావాడు ఒక్క మాట అనలేదు. నేను ఎప్పుడైతే భుజం మీద చేసి ఆపానో ఈ మాటలు లే మాట్లాడా, లేడీస్ ఉన్నారు లేడీస్తో మనం అనొద్దు, వాళ్ళు అన్నా చప్పడక పోవాలి అంటే అననీలే అనుకుని పోవాలి. మనం కనుక ఇప్పుడు ఆవేశానికి పోయినాం అనుకో, అక్కడ ఆమె ఇంకోటే చేస్తుంది, అవసరం మనకి అంతా చెప్పు. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే, ఒకప్పుడు అబ్బాయిలు నలుగురు కనపడితే అమ్మాయిలు భయపడేవాళ్ళు, ఓకే, అమ్మాయిలు అమ్మో ఇంటికి వచ్చిన గొడవలే అనుకునేవాళ్ళు. ఇప్పుడు అబ్బాయిలు అనుకుంటున్నారు అట్లా. మేము కూడా అదే ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసాము. అసలు రిస్క్ తీసుకోదలుచుకోలే. మెయిన్గా ఏంటంటే నేను చెప్పొచ్చేది, అలా గుద్దినా కూడా వాళ్ళే గుద్ది మనని, వాళ్ళే వచ్చి అన్నా కూడా మనం పోవాల్సిందే. ఎందుకంటే మనం ఏదో పని మీద వెళ్తుంటాం కదా, ఆ పని డిస్టర్బ్ అవుతుంది, ఇక్కడ ఆగిపోతాం మనం. మళ్ళీ మన బలం ఏంటో చూపించుకోవాలి, మనకు కూడా పలుకుబడి ఏంటో చూపించుకోవాలి, కాల్స్ చూపించుకోవాలి పోలీసు వాళ్ళకి. ఇదంతా ఎందుకు? నేను ఎవరో చెప్పాలి, నేను పలానా బ్యాక్గ్రౌండ్ అదని చెప్పాలి పోలీసు వాళ్ళకి. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ మొహమాట ఇంకొద్ది పంపించారు, పోలీసు సార్ కానివ్వండి సార్, వాళ్ళే పర్లేదండి అంటారు మనని. వాళ్ళేమి మన అపార్థం చేసుకోరు, నేను అనలేదండి అని నమ్ముతారు. కానీ ఆమె ముందున్న సేపు మనం ఆపాల్సిందే కదా కొద్దిసేపు. అది పోలీసు వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు వాళ్ళకి తెలుసు అన్నీ, ఇమీడియట్గా ఏం యాక్షన్ తీసుకొని లోపలేసి అలాంటివి ఏం చేయరు. కానీ టైం వేస్ట్ అవుద్ది అంతే, మన పని మనం వెళ్ళే పని ఆగిపోద్ది. అందుకని మీరేమంటారు, ఇలా లేడీస్ కానీ జెంట్స్ కానీ వాళ్ళే వచ్చి మిమ్మల్ని గుద్ది, వాళ్ళే వచ్చి మేము తప్పంతా వాళ్ళదే పెట్టుకొని మళ్ళీ రివర్స్లో వచ్చి వాళ్ళు మిమ్మల్ని అనడం, అలాంటి జరిగిందా మీకు? ఓ బాగా కదులుతుంది. అలా ఏమైనా జరిగిందా మీకు? అలా జరిగితే షేర్ చేసుకోండి, కింద రాసేయండి.
కామెంట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. సరదాగా ఉంది కదా నేను చెప్పడం అయితే, అంటే ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నా, మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే ఏమన్నా షేర్ చేసేయండి. Okay, thank you, thank you so much.